Telangana Congress లో కేబినెట్ విస్తరణ పంచాయతీ ఇంకా కొనసాగుతూనే ఉంది. విస్తరణ తర్వాత మంత్రి పదవి ఆశించిన సీనియర్ నేతలు అలకపోనారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మంత్రి పదవి ఆశించగా నిన్నటి కేబినెట్ విస్తరణలో చోటు దక్కకపోవడంతో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఆయన అభిమానులు సోషల్ మీడియా వేదికగా కాంగ్రెస్ ప్రభుత్వ నిర్ణయం పట్ల తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. కేటీఆర్ ఇలాఖాలో మంత్రి పదవి ఇచ్చేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం జంకుతోందంటూ ఆ పార్టీ నేతలు సోషల్ మీడియాలో చేసిన పోస్టులు వైరల్ గా మారాయి. కేబినెట్ విస్తరణ తెలంగాణ కాంగ్రెస్ కు మరో తలనొప్పి తెచ్చిపెట్టింది. మంత్రి పదవి దక్కిన వాళ్లు ఆనందం వ్యక్తం చేస్తూ ఉండగా పదవి ఆశించి భంగపడ్డ నేతలు అక్కడక్కడా అలకపోనారు. దీంతో వారిని బుజ్జగించే పనిలో పడ్డారు నేతలు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తనకు తప్పకుండా మంత్రి పదవి వస్తుందని ఆశించారు. మొదటి నుంచి వచ్చిన ఊహాగానాలలోనూ తన పేరు ప్రముఖంగా వినిపించింది. కానీ చివరకు అనూహ్యంగా కాంగ్రెస్ అధిష్టానం ఆయనకు మొండి చెయ్యి చూపించింది. దీంతో తీవ్ర నిరాశకు గురయ్యారు విప్ ఆది శ్రీనివాస్, ఆయన అనుచరులు, అభిమానులు. ఇది ఇలా ఉంటే పదవి ఆశించి భంగపడి అలకపోనిన నేతల్లో Bodhan MLA Sudarshan Reddy, Munugode MLA Komatireddy Rajagopal Reddy, Mancherial MLA Prem Sagar Rao, Devarakonda MLA Balu కూడా ఉన్నట్టు తెలుస్తోంది. మంత్రివర్గంలో ఆది శ్రీనివాస్ కు స్థానం లభించకపోవడంతో వేములవాడ నియోజకవర్గ వ్యాప్తంగా కాంగ్రెస్ నాయకులు, అభిమానులు సోషల్ మీడియా వేదికగా కాంగ్రెస్ ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ ఆది శ్రీనివాస్ పేరును స్వయంగా ప్రతిపాదించినా కూడా మంత్రి పదవి రాకుండా అడ్డుకున్నారంటూ సోషల్ మీడియాలో ఆవేదనను వెళ్లబోసుకుంటున్నారు. ఢిల్లీపై లాబీయింగ్ చేయలేదని, కులం పేరిట రోడ్డెక్కలేదని, పార్టీకి వ్యతిరేకంగా సభలు పెట్టినందుకు మంత్రి పదవి దక్కలేదంటూ నిప్పులు చెరిగారు. మున్నూరు కాపుల స్వాభిమానానికి జరిగిన ఈ దెబ్బపై ప్రశ్నించాల్సిన సమయం వచ్చిందంటూ పోస్టులు పెడుతున్నారు.
అణగారిన కులాలు సమసమాజ స్థాపన కోసం నిరంతరం శ్రమిస్తూ మున్నూరు కాపుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఈ జాతిని వెలుగులోకి తీసుకుపోయే కాకుండా అణగదొక్కే ప్రయత్నంగా ఈ మున్నూరు కాపు కులాన్ని చేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో 49,56,713 జనాభా కలిగినటువంటి మున్నూరు కాపులు జాతి ఆ జాతికి ఇలా మంత్రి పదవి ఇవ్వకపోవడం ఇది చాలా మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఉందని మేము భావిస్తూ, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ సర్కారులో మరి మున్నూరు కాపులకు మరి సీటు ఇవ్వకపోవడం ఇది మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా మేము భావిస్తూ ఉన్నాం. తరుణంలో ఒక బీసీ నాయకుడికి ఆది శ్రీనివాస్ గారికి ఎమ్మెల్యేగా నిరంతరం ప్రజాసేవ చేస్తూ ఉన్నాడు. నిరంతరం ఈ ప్రభుత్వ సమయానికి అడ్డంగా ఉంటుండు. అలాంటి వ్యక్తికి ఈరోజు మంచి స్థానంలో మరి సీటు వస్తుందని అనుకున్నాం. కానీ సీటు రాకపోయేసరికి మా జాతి అణగారిన కులాలు, బీసీ వర్గాలు ఎంతో బాధపడతా ఉన్నాయి.
మంత్రి పదవి విషయంలో భవిష్యత్తులోనైనా ఆది శ్రీనివాస్ ఆశ తీరుతుందో లేదో చూడాలి మరి.